అమరావతి ఓఆర్ఆర్ 189 కిలోమీటర్ల పొడవు, 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేయబోతున్నారు. ఐదు జిల్లాల్లో సంబంధించింది. ఫస్ట్ జిల్లా పల్నాడు, తొమ్మిది విలేజెస్లో భూసేకరణ చేయబోతున్నట్టు తెలుస్తుంది. గజెట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయబోతున్నారు. తర్వాత గుంటూరు, కృష్ణా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో అతి త్వరలోనే నోటిఫికేషన్ రాబోతున్నట్టుగా, గ్రామ సభలు జరగబోతున్నట్టుగా, రైతులకి నోటిఫికేషన్స్ కూడా ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. రైతులకి ఏదన్నా ఇబ్బంది ఉన్నా లేదా వేరే విషయాలు తెలియాలన్నా 21 రోజుల్లోగా జాయింట్ కలెక్టర్ గారికి తెలియజేయాలి. గుంటూరు జిల్లాకు సంబంధించి ఇంటర్చేంజ్ పాయింట్ గుంటూరుకి అతి దగ్గరగా ఉండే అంకిరెడ్డిపాలెం, పొత్తూరు, వెంగళాయపాలెం దగ్గర రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇది అంతకు ముందల వేసిన ల్యాండ్ మార్క్స్ను బట్టేసి మనం చెబుతున్నాము. ఈ ఇంటర్చేంజ్ పాయింట్ చెన్నై కలకత్తా హైవేకి కనెక్టివిటీ ఉంటుంది. మనం చూపించిన ఇంటర్చేంజ్ పాయింట్ చెన్నై కలకత్తా చిలకలూరుపేట నుంచి గుంటూరు వైపు వచ్చే దగ్గర కనెక్ట్ అవుతుంది. For much more update, subscribe, like, share, comments.